అందరికీ నమస్కారం. దీనికి ముందు చేసినటువంటి వీడియోకి అనుసంధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మేము మీకు ఒకటే విన్నవించుకుంటున్నామండి. గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు, ప్రజలకి సేవ చేశారు. వాలంటీర్ల వల్ల ప్రతి కుటుంబంలో కూడా ఇంకొకరు మధ్యవర్తుల దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్గా 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ ఉండి ఆ 50 కుటుంబాలకు అవసరమైనటువంటి ఏ అవసరమైతే ఉందో వాళ్ళకు ప్రాథమికంగా ఏ హక్కులైతే ఉన్నాయో వాటన్నిటి మీద పని చేయించుకుంటారు. పని చేసుకుని హ్యాపీగా వాళ్ళు ఉండేవారు. సరే, ఎనుహో ఏదేమవనప్పటికీ ఇప్పుడు మీరు వాలంటీర్ వ్యవస్థ లేదు, వాళ్ళకి జీవోలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని సాకులు చెప్తూ ఉన్నారు. ఇది సాకు కాదు, కేవలము వైసీపీ మీద కక్ష కట్టి కక్ష పూని ఆ కక్ష ఏమో ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్ల మీద తీర్చుకుంటూ ఉన్నారు. ఓ మంచిదే, వాలంటీర్ల మీద కక్ష తీర్చుకుంటున్నారు. మరి వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరిని కూడా మరి మీ పార్టీలోకి ఎలాగా జాయిన్ చేసుకుంటున్నావు, తీసుకుంటున్నావు? వాళ్ళు 1000 కళ్ళతో ఎదురు చూసి వాళ్ళకి స్వాగతం పలుకుతున్నావు, నీ పార్టీలోకి తీసుకొస్తాను. మరి నీ పార్టీలోకి తీసుకొచ్చి కాముకుంటున్నావా? వాళ్ళకు కూడా జాబులు ఇస్తాను, పదవులు కట్టబెడతాను. మరి అంతకుముందు ఏమన్నావు వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు? మరి అది ఇదే వైసీపీ కార్యకర్తలు మీరు చాలా అవినీతి పరులు, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలకి చాలా నష్టం కలిగించిన వ్యక్తులు అని చాలా దుర్భాషలాడావు, దూషించావు. మరి ఇప్పుడు మీ పార్టీలోకి వచ్చారు వాళ్ళందరూ పునీతులు అయిపోయారా? కాదు కదా. అప్పుడు ఉన్నట్టు ఏ పాపం చేశారో మరి ఇప్పుడు కూడా అదే పాపం చేసినట్టే కదా లెక్క. మరి మీ పార్టీలోకి వచ్చారు వాళ్ళు పునీతులు అయిపోయారు. మరి ఇప్పుడు ఈ విధమైనటువంటి కక్ష సాధింపులు తీసుకోవడం అది మంచిది కాదు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక మాట చెప్పారు, సరే ఏనుహో ఏదేమో అని మీరు వాలంటీర్లుగా చేస్తున్నట్టు సేవ మంచిదే, కానీ 5,000 చాలదు 10,000 జీతం ఇస్తానని చెప్పారు. 10,000 కాదు, మీకు స్కిల్ అనేది నేర్పించి ఒక స్కిల్ డెవలప్మెంట్గా ఏర్పాటు చేసి మిమ్మల్ని శిక్షణలు ఇచ్చి తయారు చేసి మీకు నెలకు 50,000 రూపాయల వరకు సంపాదించుకునే సామర్థ్యాన్ని కలుగు చేస్తానని కూడా మాటిచ్చాం. ఇప్పుడు ఏమైంది? నువ్వు వాలంటీర్లు జాయిన్ చేసుకుంటే నీకెందుకు పని చేస్తారు? అప్పుడు వాలంటీర్లుగా వైసీపీ చేసుకుంది కాబట్టి అక్కడ మరి ఏ ప్రభుత్వం ఉన్నా చేయవలసిందే కదా. ఇప్పుడు మీరు జాయిన్ చేసుకుంటే మీకు మీరు చెప్పినట్టు వింటారు కదా, ఎందుకు వినరు? మీరు చెప్పినట్టు పని చేస్తారు కదా, వాళ్ళు వాడుకోవచ్చు కదా, మరి యువతకు భవిష్యత్తు కలిగించవచ్చు కదా, భవిష్యత్తులో వాళ్ళు దేశానికి రాష్ట్రానికి ఉపయోగపడతారు కదా. మరి మీలాంటి నాలాంటి ముసలోళ్ళు కాదు కదా, మరి యువతనే కదా తయారు చేయాలి. అది అర్థం చేసుకొని సహకరించి తక్షణమే నిరుద్యోగ నిర్మూలన చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి జాబ్.